హాయ్ అండి, అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. చాలా రోజులు బట్టి ఫుల్ లాగ్ తీయక్క ఫుల్ లాగ్ తీయక్క అని అడుగుతున్నారు కదా, ఇవాళ అయితే ఫుల్ లాగ్ షూట్ చేస్తున్నానండి. సో ఫెస్టివల్ కదా, నాకు కూడా మెమరబుల్ గా ఉంటుందని. ఇప్పుడైతే టైము సెవెన్ థర్టీ ఎయిట్ దగ్గర అయిపోతుంది. ఇంకా నేను ఏమీ కుక్ చేయలేదు. అమ్మవారికి రాత్రి అయితే శారీ డ్రాపింగ్ చేస్తానమాట. మా బావ అయితే ఇలాగా మామిడాకులు కట్టేసి తన వర్క్ అయితే వెళ్ళిపోయారు. ఆఫ్టర్నూన్ అయితే వస్తారనమాట. ఇవాళ షూట్ చేసేది ఎవరు అనుకుంటున్నారు వీడియో మొత్తం? మా శివబాబు. లాస్ట్ ఇయర్ కూడా వీడియో వీడియో షూట్ చేశాడు. మరి వీడియో తీస్తావా అంతాను?
చేస్తా.
మొత్తం అంతా వీడియో తీస్తాడంట. వీడియో తీసేటప్పుడు అటు ఇటు ఇటు అటు యాంగిల్స్ అయిపోయినా కూడా కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి, ఓకేనా? ఇవాళ అయితే నేను ప్రసాదాలు గారెలు, పులిహోర, పరమాన్నం అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఎవ్రీ ఇయర్ అయితే అవే చేస్తాను. ఈ ఇయర్ అయితే బూరెలు కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఎప్పుడు ట్రై చేయలేదు, ఎలా వస్తాయి ఏంటో చూడాలి. ఆల్రెడీ నేను గారెలకి అలాగే బూరెలకి పిండి అయితే రుబ్బేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే గారెలు వేసేస్తాను. బూరెలకి శనగపప్పు అయితే జస్ట్ ఇప్పుడే నానబెట్టాను అనమాట. ఇది నానబెట్టాక కుక్కర్లో విజిల్ వేయించాలి. సో గారెలు బూరెలే ఎలా వస్తాయి ఏంటో, మిగతా ఏమో నేను ఎప్పుడు చేసేవే కాబట్టి బాగానే వస్తాయండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను. ముందు రైస్ అయితే కుక్ చేసుకుంటానండి. పులిహోరకి పరమాన్నానికి ఈ రైస్ తోటి పెట్టేస్తాను అనమాట. అలాగే ఇంట్లో కూడా ఇంకా రైస్ వండేస్తాను. ఇంకా ఒక పని అయితే అయిపోద్ది. స్టవ్ మీద అయితే రైస్ పెట్టాను, కుక్ అవుతుంది. ఒక పక్కనేమో ఆయిల్ పెట్టాను. ఈ లోపు ఆయిల్ మరిగే లోపు అమ్మవారికి ఈ జ్యువెలరీ అయితే పెడతానమాట. రాత్రి శారీ డ్రాపింగ్ చేశాను కానీ జ్యువెలరీ పెట్టలేదు, మార్నింగ్ పెడదామనేసి. అండ్ నేను రింగ్ చేయించుకుంటానని చెప్పాను కదండి, ఇది నా రింగ్ అనమాట. ఎలా ఉందో ఏంటో నేను కాసేపు ఉన్నాక చూపిస్తాను.
అమ్మవారికి కట్టిన సారీ అమ్మ ఎప్పుడో కాశీ నుంచి తెచ్చిందండి. మ్యాక్సిమం ఈ సారీయే నేను కడతానమాట. ఒక టూ ఇయర్స్ నుంచి బ్లౌజ్ పీసే కట్టేస్తున్నాను, కానీ ఇయర్ సారీ అయితే కట్టాను. నా దగ్గర ఉన్న జ్యువెలరీ మొత్తం వేస్తాను అనమాట. నేను వేసుకునే జ్యువెలరీయే కొంచెం ఆవు పాలు జల్లి అమ్మవారికి అయితే అలంకరించేసుకుంటాను. ఇలా అమ్మవారు అయితే రియల్ గా వచ్చి కూర్చున్నట్టు చాలా కలగా ఉన్నారు.
మా శివ చాలా హెల్ప్ చేస్తున్నాడు నాకు. పులిహోరకి చింతపండు తెస్తున్నాడు అనమాట. అంటే చింతపండు ఇలాగా కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం అనమాట, నల్లగా అవ్వకుండాను. అది ఇప్పుడైతే తీసి నానబెట్టడానికి తీస్తున్నాడు. మా శివ గుడ్ బాయ్ అయిపోయాడు.
ఎంత తీసుకోవాలండి?
గారెలు అయితే చాలా బాగా పొంగి బాగా వచ్చాయండి ఈసారి మాత్రం. ఒక్కొక్కసారి అటు ఇటుగా చేస్తాను కానీ బూరెలే ఎలా వస్తాయి ఏంటో. మా అమ్మ ఏమో ఎందుకు బూరెలు అవి నీకు రావు అన్నదే, లేదు ఎందుకు రావు ట్రై చేద్దాం అనేసి ట్రై చేస్తున్నాను అనమాట. ఓ పక్కన శనగపప్పు పెట్టాను అనమాట కుక్కర్లో. ఆ శనగపప్పు ఉడికిపోయాక ఎలాగో పిండి రెడీగా ఉంది వేసేద్దాం అనేసి. గారెలు అయితే మాత్రం సక్సెస్. పులిహారకి చింతపండు అయితే ఉడకబెడుతున్నాను అనమాట.
నెక్స్ట్ ఇదైతే విజిల్స్ వేస్తుందండి. నేను అమ్మ చేతి వంట ఛానల్లో చూసి బూర్లు అయితే చేస్తున్నాను అనమాట. ఈ కప్ తోటి నేను మెజర్మెంట్స్ తీసుకున్నాను. భార్గవి గారు చెప్పినట్టు అన్ని కూడా కరెక్ట్ గానే తీసుకున్నాను. మరి ఎలా వస్తాయో చూడాలి. కానీ ఒక కప్ అయితే మినపప్పు తీసుకున్నాను. ఇది వన్ అండ్ హాఫ్ కప్ అయితే బియ్యం తీసుకున్నాను. సో అవైతే గ్రైండ్ చేసుకున్నాను చూపించాను కదా. ఇది ఒక కప్ అయితే ఇలా శనగపప్పు తీసుకున్నాను. ఇందులోని ఇప్పుడు ఒక కప్పు బెల్లం వేసి మళ్ళీ ఉడికించి ఇప్పుడు మనం ఉండలు అయితే చేసుకోవాలి. ఒక పక్కన పరమాన్నం అయితే కుక్ అవుతుందండి. గారెలు అయితే ఫినిష్ అయిపోయాయి, ఇంకా బూర్లు వేయాలి. ఒక పక్క పులిహోరకైతే ఇంకా రైస్ ఎలా పెట్టాను ఈలోపు చల్లారద్దని. ఇంకా పోపు అయితే చెయ్యాలన్నమాట. పులిహోర పోపు అయితేని చింతపండు అయితే ఉడికిపోయింది. నెక్స్ట్ పులిహోర కలిపేస్తే పులిహోర కూడా అయిపోద్ది. బూరెలు తప్ప అన్ని కూడా ఆల్మోస్ట్ అయిపోయినాయండి. ఇంకా పూర్ణం చల్లారాలనేసి ఇక్కడ తోరణం అయితే చేతికి కట్టుకుంటాం కదా, అవి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఒకటి వచ్చేసి వరలక్ష్మీదేవికి, ఒకటి నాకు. ఇంకొకటి ఏంటంటే మేము మా అత్తయ్య గారు ఎలాగా పసుపు కొమ్ము వేసేవారు అనమాట కలసానికి. సో ఆ పసుపు కొమ్ముకి ఒక తాడైతే పసుపు తాడైతే చేస్తున్నాను. సో అత్తయ్య గారు ఎప్పుడు కూడా అదే పెట్టుకుంటారు కదండి లక్ష్మీదేవి రూపదిని, అవి ఎప్పుడు ఆవిడ పెట్టుకోలేదంట. ఖచ్చితంగా ఈ పసుపు కొమ్ముని ఆ పసుపు ఒక రూపుగా చేసి తమలపాకులు అది ఖచ్చితంగా అత్తయ్య గారు పెట్టేవారు అనమాట. ఇప్పుడు నేను ఒకవేళ గోల్డ్ పెట్టినా ఏం పెట్టినా సరే ఇవైతే మెయిన్గా పెడతానమాట. ఆవిడ నాకు చెప్పారు. ఇంకా అంటే మా అత్తయ్య గారు ఉంటే ఇంకా అన్నీ తెలిసేవి, ఏవో నాకు తెలిసిన కొన్ని అయితే నేను ఫాలో అవుతున్నాను. పూజకైతే అన్నీ కూడా రెడీ చేసుకున్నానండి. ఇప్పుడైతే చక్కగా పూజ అయితే చేసుకోవాలన్నమాట. అమ్మవారిని అయితే ఆల్రెడీ ఇందాకే గోల్డ్ అది పెట్టేశాను కదా. నెక్స్ట్ అయితే ఇప్పుడు కలసం పెట్టి ఇలాగ అన్ని పెట్టాను అనమాట. దీపారాధనలు అవి పెట్టాను. నేను తీసుకున్న శారీ, అలాగే నా గోల్డ్ రింగ్ అన్ని కూడా పెట్టేశాను అనమాట. అసలు నేను ఎన్ని ప్రసాదాలు చేశానో ఒకసారి లెక్కేద్దాము. అంటే సెవెన్ అలా పెట్టకూడదు అంటారు కదా. ఫస్ట్ అయితే పరమాన్నం వన్, పులిహోర టూ, గారెలు త్రీ, బూర్లు ఫోర్, శనగలు ఫైవ్, నెక్స్ట్ ద్రాక్ష పళ్ళు సిక్స్, బత్తాయి సెవెన్, యాపిల్ ఎయిట్, దానిమ్మ నైన్. నెక్స్ట్ చిన్న బెల్లం ముక్క కూడా పెట్టాను. ఇంకా అంటిపళ్ళు పెడతాం కాబట్టి దాంతో అయితే లెవెన్ అవుతాయి అనమాట. సో మంచిదే, లెవెన్ పెడితే సరిపోద్ది.
పూజ అయితే స్టార్ట్ చేసే ముందు అమ్మవారి కోసం మనం తీసుకున్న శారీకి, అలాగే ఇక్కడ కలసానికి, ఇక్కడ ఉన్న అన్ని వాటికి కూడా గంధం రాసి పసుపు బొట్టు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. యాక్చువల్లీ కలవ పువ్వు ఎవ్రీ ఇయర్ పెడతామన్నమాట. ఇయర్ ఏంటో టూ టైమ్స్ వెళ్ళాడు మా బావ, టూ టైమ్స్ కూడా పువ్వు అయితే దొరకలేదు.
మొత్తం మీద గులాబీ పువ్వులు, చామంతి పువ్వులతో అయితే పెట్టేశాను అనమాట. ఫస్ట్ అయితే పసుపుతో వినాయకుడిని చేసుకుని ఆ వినాయకుడిని పూజించేసిన తర్వాత వరలక్ష్మి వ్రతకల్పం చదువుకుని వరలక్ష్మి దేవికి కూడా నేను పూజ అయితే పూర్తి చేసుకున్నాను అనమాట. పూజ అయితే చాలా ప్రశాంతంగా చాలా ఆనందంగా జరిగింది. అమ్మవారు అయితే కలకలలాడుతున్నారనమాట. వరలక్ష్మీదేవి మాతో పాటు మీ అందరికీ కూడా భోగభాగ్యాలు కలిగించాలనేసి, మీ మనసులో ఉన్న అన్ని కోరికలు తప్పకుండా నెరవేరాలనేసి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. మీరు కూడా పూజ ఎలా చేసుకున్నారో, బాగా జరిగిందా లేదో కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా?
పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. టైం వచ్చేసి లెవెన్ థర్టీ దాటేసింది. ఇప్పుడైతే మా సేవ ప్రసాదాలు ఇందాకటి నుంచి వెయిటింగ్ అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, త్రీ గాయస్ పరవను
త్రీ గార్స్, ఒక పరమ,
పులిహోర బూరక
ఒక పులిహార, ఒక బూరి. ఒరే చెప్తే తెలుగులో అన్నా చెప్పు, లేకపోతే ఇంగ్లీష్లో అన్నా చెప్పు. ఏం తింటున్నా నువ్వు?
గాళ్ళు, మూడు గాళ్ళు, పరవన్నం, పులిహోర, బూరు.
తింటున్నావా? ఎలా ఉన్నాయో చెప్పే.
బూరి ఏలేదంటే మా అమ్మ.
ఇదిగో బూరి, బూరే గారిలో ఉంది, షేప్ అలా వచ్చింది. టేస్ట్ ఎలాగుంది? షేప్ బాగోపోయినా సూపర్ ఉందా?
సూపర్
పులిహోర టేస్ట్ నిజం చెప్పాలి, వీడియో తీస్తున్నానని కాదు.
సూపర్ ఉంది,
పరమాన్నం టేస్ట్ బాగుందా?
ఎదిరిపోయింది.
గారి బాగుందా? అయితే తిని. పూజ అయితే ఓకే, కానీ ఇంకా వంటగది పరిస్థితి అయితే మామూలుగా లేదు. నేను మా బావ పిల్లడు మాత్రం ఇవన్నీ ఉంటే మాత్రం అసలు అన్నం కూడా గుర్తురాదనమాట. కానీ మా మావయ్య గారు అలా కాదు, ఖచ్చితంగా మనం ఏం పెట్టినా అన్నం తింటారు. సో ఇప్పుడు ఆయన కోసం అర్జెంటుగా ఏదో కర్రీ అయితే చెయ్యాలి. పప్పు వేసేద్దామా అనుకుంటున్నాను, చూడాలి. కొంచెం నాకు కూడా కొంచెం ఆకలేస్తుంది, ఏదో ఒకటి తిని అప్పుడు మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తాను. ఇందాక బూర్లు అయితే కొన్ని ఆపేసానండి, అవి టేస్ట్ అయితే చాలా బాగున్నాయి ఇంకా మా ఊరు చెప్తున్నాడు కదా, కానీ షేపు కరెక్ట్గా రావట్లేదు అనమాట. అవి బూర్లో లేకపోతే బజ్జీలో తెలియట్లేదు. మా బావ వచ్చాక బూరు ఇచ్చామనుకోండి, ఈ భూ ప్రపంచంలో ఇది బూర అని ఎవడో కనిపెట్టలేడా బాబు నువ్వు చెప్పేదాకా అంటే ఖచ్చితంగా అంటాడు. ఇది ఇలా వచ్చినాయి అనమాట. అసలు టే అసలు టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. మా ఊరైతే బాగుంది అంటున్నాడు, కానీ టేస్ట్ అయితే సూపర్ అండి. కానీ ఎలా ఎందుకు వచ్చాయో నాకు అర్థం కావట్లేదు.
నేను కూర వండేలోపు మా మామయ్య గారు అయితే వచ్చారనమాట. ఆయనకైతే ప్రసాదం అయితే పెడుతున్నాను. ఆయనకి పెట్టేసి నేను కూడా కొంచెం తిన్నా.
నేను తిన్న తర్వాత కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నానండి. నిద్రపోలేదు కానీ ఇంకా అలా ఏమో ఇవాళ బాగా బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది అనమాట. అలా కొంచెం నడ్డు అయితే వాల్చాను. ఇంకా మా బావ టూకి వస్తాను త్రీకి వస్తాను అంటే ఇప్పుడు టైం ఫోర్ అయింది, ఇప్పుడు వచ్చారనమాట. సో ఇప్పుడు వరకు ఏం తెలియలేదు. ఇప్పుడు పెట్టాలి పులిహోర అవన్నీ పెడదాము. ఇప్పుడు నా బూర్లు ఎలా ఉన్నాయో కూడా చెప్తారు.
ఏమేమి వెరైటీలు చేసేవేటి?
పులిహోర, పరమాన్నం, గారెలు. ఇంకా ఇవి మాత్రం చాలా స్పెషల్ బావా. వీటికి ఏం పేరు పెడతావో పెట్టు,
ఏంటి గారంటే గారు కదా,
ఒకసారి తిని చూడు. ఏమంటారంట వాటిని,
ఏమంటారు ఇట్లే?
ఏంటవి చెప్పు.
బూరెలు ఎలా తయారైనట్టు?
టేస్ట్ ఎలా ఉన్నాయి?
టేస్ట్ బాగానే ఉన్నాయి.
బూరు బూరులా రాలేదు.
ఇది పొంగడాలా తయారైంది.
సర్లే అయితే తినవి నచ్చపోతుందిలే. మా శివ మీకు రింగ్ చూపిస్తాడంటండి, ఇందాక నుంచి అడుగుతున్నాడు. చూపించు.
రీసెంట్గా మా అమ్మ రింగ్ చేసుకున్న ఫ్యాన్స్
రింగ్ చేసుకుందా? చేయించుకుంది, బాగుంది.
చేయించుకున్న ఫ్యాన్స్ నీ నీకు వచ్చి బాక్స్ పవర్తో వచ్చి
దీనికి ఇప్పుడు నా ఆ రింగ్ నేను ఎప్పుడు తీసుకుంటానా, ఆ బాక్స్ ఎప్పుడు ఇస్తానని వెయిట్ చేస్తున్నాడు అనమాట. పూజలో పెట్టుకున్నాక అప్పుడు నీకు ఇస్తానని చెప్పాను. ఆ బాక్స్ ఇవ్వకపోతే రింగ్తో సహా పట్టుకెళ్ళి ఇలా ఉన్నాడు వీడు.
ఈ బాక్స్ రింగ్ పవర్ మోడల్ పవర్ బాగుందండి.
రింగ్ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. సో వెయిట్ అవన్నీ కూడా నేను తర్వాత అయితే మోడల్ బాగుందండి. నీ రింగ్ చూపించు. ఈడిదైతే గోల్డ్ అయితే కాదు, రోల్డ్ గోల్డే, ఉంగరాలు పిచ్చాడు అనమాట. రో ఏదో ఒకటి కొనుక్కుంటుంటాడు.
అండ్.
ఇది వెయిట్ అయితే తర్వాత చెప్తాను. ఇప్పుడు ఆ మార్నింగ్ తాంబూలాలు ఇవ్వలేదు కదా, ఇప్పుడు ఫైవ్ మెంబర్స్కి తాంబూలాలు కూడా ఇద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు అంటే ఇంటికైతే ఎవరు రారు కదండి, ఇంకా పట్టుకెళ్ళి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను అనమాట. మా అమ్మకి, మా వదినకి, వాళ్ళకి అంటాను. అండ్ ఎవ్రీ ఇయర్ కూడా వరలక్ష్మి పూజకి మేము మా అనపర్తిలోనే లక్ష్మీదేవి టెంపుల్ ఉంటుంది, అక్కడికి వెళ్తాం అనమాట. అందుకే మంచిగా రెడీ అవుతున్నాను. శారీ ఎలా ఉంది అండ్ బ్లౌజ్ ఎలా ఉందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా బావ నేను మంచిగా రెడీ అయ్యాము. మా బావ ఇప్పుడే నన్ను ఆశీర్వదించాడు అనమాట. అంటే తను బా ఏమైనా ఆశీర్వదించావు?
ఏమన్నా సరే
తన్నే బాగా చూసుకోవాలంట, నేను లైఫ్ లాంగ్ బాగుండి మా బావని బాగా చూసుకోవాలంట, అలా ఆశీర్వదించాడు అనమాట. లేదు నా యూట్యూబ్ ఛానల్ వన్ మిలియన్ అయిపోవాలని ఆశీర్వదించాలి.
అలాగే అయిపోతుంది, రేపు అయిపోతుంది.
ఎప్పుడు? నెక్స్ట్ ఇయర్కి అయితే చాలు. ఇప్పుడే తోరణం అయితే కట్టుకున్నాను అనమాట. అవును మీకు ఇది రింగ్ చూపించలేదు కదా, రింగ్ అయితే ఇలా ఉంది, నా బ్రాస్లెట్కి సెట్ అయింది అనమాట. బాగుందా బావ?
బాగుంది. ఇగో నా బ్రాస్లెట్.
ఇది నాలుగు సంవత్సరాలు బ్యాంక్లో ఉండి ఉండి ఇప్పుడు బయటకు వచ్చి
తాంబూలాలు ఇవ్వడానికైతే అన్నీ సర్దుతున్నాను అనమాట. ఒక డజన్ గాజులు, అలాగే ఒక బ్లౌజ్ పీసు, అంటిపళ్ళు, కొంచెం శనగలు, పువ్వులు ఇవైతే ఇస్తున్నాను. ఒక ఫైవ్ మెంబర్స్ వరకు ఇద్దామనేసి అన్నీ అయితే పెడుతున్నాను అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ మా అమ్మకి అలాగే మా వదిన వాళ్ళకి అలాగా తెలిసిన వాళ్ళకి ఒక ఫైవ్ మెంబర్స్కి అయితే ఇచ్చేస్తే, అంటే ఎక్కువ శాతం అందరూ మార్నింగ్ ఇచ్చుకుంటారండి. అంటే ఇక్కడ పెద్దగా ఎవరు రారనమాట తీసుకోవడానికి. అందుకే అలాగో ఈవినింగ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా అనేసి ఎక్కువ శాతం అక్కడే ఇచ్చేసుకుంటాను అనమాట. అవన్నీ అయితే సర్దేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మా అమ్మకి ఇచ్చేసాను. నో నో ఫస్ట్ మా అమ్మ నాకు ఇచ్చింది వాయిను. ఆ తర్వాత నేను మా అమ్మకి ఇచ్చి మా అమ్మ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాను అనమాట. తర్వాత మిగతా వాళ్ళకి కూడా ఇచ్చేసాను. అయితే ఎవ్రీ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా లక్ష్మీదేవి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఈ రోజు మాత్రం చాలా జనం ఉంటారండి టెంపుల్ దగ్గర. అలాగే ఎవరి శారీ బాగుందో కూడా చెప్పలేము, ఎందుకంటే అందరూ కూడా కొత్త కొత్త చీరలు, మంచి మంచి నగలు అన్ని పెట్టుకుని వస్తారు. అందరూ కూడా లక్ష్మీదేవుల్లాగా కలకలలాడిపోతారు అనమాట. ఇక్కడ కూడా మా శివ వీడియో తీసేస్తున్నాడు. లక్ష్మీదేవిని మీరు కూడా దర్శించుకోండి.
టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసామండి. వస్తూ వస్తూ మా ఊర్లో దుర్గం తల్లి గుడికి కూడా వెళ్ళామన్నమాట. అన్ని చోట్ల కూడా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మార్నింగ్ నుంచి పూజ అన్ని కూడా చాలా బాగా జరిగినాయి అనమాట. చాలా హ్యాపీగా ఉంది. అందరికీ మళ్ళీ ఇంకొకసారి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఆ వరలక్ష్మీదేవి మీ యొక్క ఏ కోరికలైనా సరే ఖచ్చితంగా తీర్చాలనేసి, అందరూ కూడా చాలా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఏదో వ్లాగ్స్ అలా ట్రై చేస్తున్నాను. ఇంకా ఏమైనా బెటర్గా చేయొచ్చా, ఏమైనా ఇంకా మిస్టేక్స్ చేస్తున్నానా, సో అన్నీ కూడా నాతో షేర్ చేసుకోండి.
నా రింగ్ వచ్చేసి నియర్లీ ఫైవ్ గ్రామ్స్ అండి. ఫైవ్ గ్రామ్స్ కి కొంచెం తక్కువ. తరుగు మజూరి అన్నిటితో యాభై వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే అయ్యింది. గోల్డ్ సెట్ కి సెట్ అయ్యేలాగా నేను ప్లెయిన్ లో చేపించుకున్నానండి. షార్ట్ వీడియోలో చాలా మంది బాగాలేదన్నారు, కానీ నాకు బాగా నచ్చింది.
ఈ రోజు నిజంగా ఎక్కువ కష్టపడింది అయితే మా శివయే. చాలా వరకు వాడే షూట్ చేశాడు. టెంపుల్ దగ్గర కూడా షూట్ చేశాడు అనమాట. ఇంక ఇప్పుడు నీరసం వచ్చింది అబ్బాయి గారికి, కూర్చున్నాడు హాల్లోని. ఇంక నేను జయ గెటప్ చేంజ్ చేసి మార్నింగ్ కొంచెం ప్రసాదాలు ఉన్నాయి అవి తినేసి ఇంకో మా మావయ్య గారికి మా బావకి ఏదో ఒకటి కొంచెం కుక్ చేయాలన్నమాట. సో ఈ వ్లాగ్ అయితే ఇంతే అండి, ఓకేనా? బాయ్. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.